హలో, అవును వెంకటే మాట్లాడేది. నిజంగానా?
Sir, kindly switch off your mobile phone.
One second please. Excuse me, excuse me.
Sir, please sit down. Captain, there is a medical emergency.
Hyderabad, Air India 101, returning due to medical emergency.
అలాగే ఉండండి. Oh my God, I'm all right. Pocharam Pochamma తల్లే నన్ను కాపాడింది. మీరు వెళ్ళండి, నాకు బయటికి దారి తెలుసు. బాయ్.
Gentlemen, wait!
70 kilos. జరగండి జరగండి. పడిది.
Rambharao.
అవునయ్యా, రంభారావునే. తొడ మీద పచ్చబొట్టు కూడా ఉంది, చూస్తావా?
Sorry sir.
రారా పడిది. కుంపలిగలు.
Sir, drop Film Nagar club అని.
అవునయ్యా, కుంపలి మీదగా పోనీ.
చెప్పు వెంకట్.
5 నిమిషాలు మీ ఇంటి ముందు ఉంటాను, రెడీగా ఉండు.
పొద్దున్న ఏంట్రా?
రే, శ్రీనుగాడు ఫోన్ చేశాడ్రా.
ఎవరు సైలెన్స్ రా?
పాణి వచ్చాడని చెప్పాడ్రా.
పానీనా?
పాణిని చూడాలంటే 8 కల్లా మన కాలేజ్ వాటర్ ట్యాంక్ మీద రమ్మన్నాడు. గాల్లో ఉన్న ఫ్లైట్లో గుండె నొప్పిని సించేసి దిగి పారిపోయొచ్చాను.
ఓ షిట్!
దానికి తర్వాత వెళ్దు కానీ ముందు బయటికి రా.
ఇదిగో వెంటనే వచ్చేస్తున్నాను, వెంటనే వచ్చేస్తున్నాను. బంగారం, నేను బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చేస్తాను. ఓ thanks, shoes మర్చిపోయాను. మా ఫ్రెండ్ పాణి దొరికాట. Okay, bye bye bye. ఏంటి? అయ్యో సాక్స్ అక్కల్లా వాసన వస్తున్నాయి, వెళ్ళొస్తాను. ఓకే వచ్చి చెప్తాను. Bye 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 bye.
రే, ప్యాంట్ వేసుకొని వెళ్ళరా.
సారీ
ఇక్కడ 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 ఆగాగు, త్వరగా ఎక్కరా.
సార్, ఫిల్మ్ నగర్ క్లబ్కి.
ఫిలిం నగర్ క్లబ్కి తర్వాత వెళ్ళొచ్చు, ముందు ఐడియల్ ఇంజనీరింగ్ కాలేజ్ పో.
Okay sir.
రే మర్చిపోయావా? లేక ఫ్యాషనా?
సాక్షా.
ప్యాంట్ రా. స్టాప్ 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 స్టాప్, రారా.
సార్, ఫిల్మ్ నగర్ క్లబ్కి.
ఎందుకే టెన్షన్ పడతావు? స్ట్రైట్ గా ఎయిర్పోర్ట్కి వెళ్ళు. అక్కడ అన్నయ్య నీకోసం వెయిట్ చేస్తుంటాడు. ఆయన కిచెన్ క్లబ్కి వెళ్ళు. ఆయన పేరు కూడా రంగారావే.
హలో, నేను రంభారావును మాట్లాడుతున్నాను. బండి ఎక్కడా? అన్ని ప్లేసులు చూసేశానయ్యా, ఇంకా రన్వే మాత్రమే బాకీ.
పాణి పాణి
పాణి, ఏ శ్రీనివాస్, పాణి ఎక్కడ్రా? పాణి,
చెప్పరా, పాణి ఎక్కడా?
వచ్చారా తోకలేని కోతుల్లారా? I'm back. Have a drink man. You too.
రే పాణి ఎక్కడ్రా?
చెప్తా, ముందు చూడండి రా ఎలా ఉంది.
సూపర్ గా ఉంది.
రే నా పెళ్ళాన్ని కాదురా, బ్యాక్గ్రౌండ్ లో హౌస్ చూడండి. $4 million US.
రే నేను ఇంటి గురించే చెప్పాను రా.
అవును, wife average.
Swimming pool heated, living room maple wood flooring, my new Lamborghini 6496 cc.
రే నువ్వేమైనా రియల్ ఎస్టేట్ ఏజెంట్ వా? ఏంట్రా ఈ గోలంతా?
పాణి ఎక్కడ్రా?
మర్చిపోయారా? Come with me.
ఏంట్రా వీడు?
ఏమో.
రేయ్, ఈ డేట్ గుర్తుంచుకోండి రా. 10 సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే ప్లేస్ లో కలుద్దాం. అప్పుడు మన ఇద్దరిలో ఎవడు గొప్పడవుతాడో చూసుకుందాం. బెటరా దమ్ముందరా? మగాడు అయితే రారా. గుర్తొచ్చిందా? ఆ రోజు ఇక్కడే ఆ పానీగాడితో బెట్ట కట్టాను కదరా. నేను మగాండ్రా, గెలిచా. ఇంకా అర్థం కాలేదా మబ్బున్నా?
నిన్ను చెత్త నా కొడక. పాణి వచ్చాడని ఫ్లైట్ ఆపి దిగి వచ్చాను. వీడు ప్యాంట్ కూడా వేసుకోకుండా వచ్చాడు. 10 ఏళ్ళుగా వెతుకుతున్నా, వాడు బతుకున్నాడో లేడో కూడా తెలియదు. నీ తొక్కలో పెట్టి కోసం వాడు వస్తాడని మమ్మల్ని రమ్మన్నావా?
కూల్ డ్యూడ్స్, అడిక్కడ రాడమ్మా, నాకు తెలుసు.
వీడి తుప్పునేంట్రా? వీడిని ఇక్కడి నుంచి కిందకు తోసేస్తే ఒక పని అయిపోతుంది.
వదిలేరా.
మరెందుకురా మమ్మల్ని ఇక్కడ రమ్మన్నావు?
పానీగాడిని చూద్దామనే వెళ్ళి చూద్దాం. ఆడు గొప్పోడో నేను గొప్పోడో చూద్దాం.
అంటే వాడు ఎక్కడున్నాడో నీకు తెలుసు అనమాట.
Yes,
పాణి ఎక్కడ ఉన్నాడు?
he is in Tonic Valley. అర్థం కాలేదా? అర్రక్కు.
మన గుండెల్లోనే ఉన్నవాడు కనుపాపలకెందుకు ఎదురైనాడు.
పాణి, పంచబట్ల సారంగపాణి. పేరు చూసి నవ్వుకోవచ్చు, వాణ్ణి చూస్తే మెచ్చుకోవాల్సిందే. 20 ఏళ్లగా అమ్మా నాన్న టీచర్స్ చెప్పలేకపోయిన విషయం 4 ఏళ్లలో మాకు నేర్పించి వెళ్ళిపోయాడు. మేమేంటో మాకు చూపించాడు. లైఫే ఒక రన్నింగ్ రేస్. మనం స్పీడ్గా పరిగెత్తకపోతే పక్కవాడు తొక్కేసి ముందుకెళ్ళిపోతాడు. అంతెందుకు, పుట్టడానికి కూడా 300 మిలియన్ స్పర్మ్స్ తోటి పోటీ పడి గెలవాలి. 1980 పొద్దున 10:20కి నేను పుట్టాను. 10:21కి మా నాన్న డిసైడ్ చేశాడు.
మాకు ఇంజనీర్ పుట్టాడు,
Venkataramakrishna BE.
And my fate is sealed. నేనేం అవ్వాలనుకుంటున్నానో నన్నెవరు అడగలేదు.
శనక్కాయల Nikhil Venkat Ramakrishna Panchabhatla Sarangapani.
Room number
34.
రా వెళ్దాం. నా పేరు మరగతమణి ఎంఎం. ఇక్కడున్న ఇంజనీర్లందరూ నన్ను మిలీమీటర్ అని పిలుస్తారు. టీ కాఫీ తీసుకురావడం, బట్టలు ఉతకడం, అయన్ చేయడం, అసైన్మెంట్లు కాపీ చేయడం అంతా మనమే. కానీ చదువు మాత్రం మీరే చదువుకోవాలి. Fixed rate, no bargaining.
ఏ మిలీమీటర్, ఒక్క నిమిషం.
ఫోటో తీస్తున్నారా? తీయండి తీయండి. ఇది కిలోబైట్, ఇది మెగాబైట్, ఇది వాళ్ళ అమ్మ gigabyte. But nothing byte.
Saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి
ఏం భక్తి, ఏం భక్తి.
Hi, I Venkat.
సిద్ధిర్భవతు. నా పేరు నిఖిల్. వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి.
గురువుగారు గంట కొడితే ఎగ్జామ్లో మార్కులు కొట్టేయచ్చు అనుకుంటున్నారు.
ఏయ్, బయటికి పోరా.
హే మిలీమీటర్, నీ మీటర్ అంతా?
ఒక కిలోమీటర్కి ఒక బ్యాగ్కి 2 రూపాయలు, 2 బ్యాగులకి 2 కిలోమీటర్లకి 8 రూపాయలు.
ఇదిగో చిల్లర నువ్వే ఉంచుకో.
ఇలా టిప్స్ తీసుకోవడం మనకు అలవాట్లేదు. సరే కానీ రాత్రి ఫ్రెషర్స్ పార్టీకి కన్నాలేని డ్రాయరేసుకోవడం మర్చిపోకు.
గురూజీ, మమ్మల్ని ఆశీర్వదించండి.
అరం బం బం ఆరంభం అబం బం బం ప్రారంభం అరం బం బం.
సీనియర్స్ చెప్పింది చేస్తే స్నేహం, చెయ్యకపోతే కోపం. వాళ్ళ కోపం రాకూడదని వాళ్ళ కాళ్ళ మీద పడ్డా. కానీ మాకు దొరికింది పాణి స్నేహం. ఆ రోజే పాణిని ఫస్ట్ టైం చూశా.
అబ్బం బం.
ఏంట్రా వస్తున్నాడు కొత్త పక్కరా?
అన్నా రానా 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 రానా. నమస్తే అన్నో.
తమ్ముడు, నీ పేరేంట్రా?
పంచభట్ల సారంగపాణి, ఇదేం పేర్రా పంచభట్ల?
సినిమాలో పాటలు రాస్తారే భాస్కర్ భట్ల, ఆయన తాలూకు అనుకుంటా.
రేయ్
సరే సరే, బాసుకి ప్యాంట్ ఇచ్చేయమ్మా.
చెప్తున్నాడుగా, తీయమ్మా తమ్ముడు తీ. ఏయ్ నీకేమన్నా చెవుడా? ఏంట్రా పొగరు? కాంచనగంగ చల్లగా ఉందా? తడి ప్యాంటుతో ఉంటే జలుబు చేసి జ్వరం వస్తుంది. తీ. ఏంటి
All is well, all is well, all is well.
నువ్వు క్రిస్టియన్ వా? ఏయ్ జేమ్స్ బాండ్ చెప్పరా ఇడికే, ఏం చేయాలి చెప్పరా.
Sir, take off your pants man or he'll piss on you.
అవును, నువ్వు ఇప్పుడు ఇంగ్లీష్లో బిల్డప్ ఇస్తున్నావు ఎందుకు?
I was born in Hyderabad, studied in California, so little slow in Telugu.
ఇక్కడేమీ తొందర లేదు, నువ్వు తెలుగులోనే చెప్పించావు.
No problem, I have dictionary.
ఏయ్ ఏయ్ ఏంటి అప్పుడే ప్యాంట్లు వేశారు? చెప్పండి.
తక్షణమే దిగువస్త్రములు తొలగించండి, లేని ఎడల వీరు మీపై మూత్రాభిషేకము చేయుదురు.
మూత్రాభిషేకమా? ఏంట్రా ఇది? ఇదేం తెలుగురా?
డిక్షనరీ తెలుగురా బావా.
ఏయ్ ఈడేంట్రా? రేయ్ రారా, బయటికి రారా. నువ్విప్పుడు బయటికి రాలేదనుకో బిడ్డ, నీ తలుపు మీదే నేను మూత్రాభిషేకం చేసేస్తాను. 10 అంకెలు లెక్క పెడతాను. నువ్వు బయటికి రాలేదనుకో ఈ సెమిస్టర్ మొత్తం నీ రూమ్ తలుపు మీదే వంటేలు పోస్తా. 1 2 3 4 5 6 7 8 9. ఎవరది? 10. నిన్ను
Guruji, you are great. మమ్మల్ని ఆశీర్వదించండి.
Salt water is a great conductor of electricity. 8th standard ఫిజిక్స్లో చదివాం. పాణి అప్లై చేశాడు.